ఆత్మీయ కసరత్తు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7 నుండి 16 వరకు. నేటి వాక్యం: శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. మతాచార్యుడు, రచయిత అయిన ఫిలిప్ బ్రూక్స్ జీవితపు గొప్ప లక్ష్యం సత్యం చేత గుణశీలం రూపుదిద్దబడటమే అని అంటాడు. దైవిక గుణశీలం, నడవడి అనేవి గోల్ఫ్ ట్రోఫీలు, బేస్బాల్ రికార్డుల కంటే మరెంతో ప్రాముఖ్యమైనవి, ఓ వ్యక్తి ఆ రెంటినీ కలిగి ఉండగలిగినప్పటికీ. పౌలు తిమోతిని ఒక జట్టి తన క్రీడకు అంకితమైపోయినంతగా దైవభక్తికి అంకితం కమ్మని సవాల్ చేశాడు. ఒక పరుగు క్రీడాకారుడు తన దేహాన్ని అదుపులో ఉంచుకొని నియమాలకు లోబడవలసి ఉన్నట్టే, ఓ క్రైస్తవుడు కూడా తన దేహాన్ని తనకు దాసునిగా చేసుకోవాలి తప్ప యజమానిగా కాదు. నేను ఉన్నత పాఠశాలకు చెందిన ఫుట్బాల్ జట్లు, బేస్బాల్ జట్లు వేసవికాలపు మండుటెండలో వారి కాలిస్థెనిక్స్ కసరత్తులు చేయడం చూసినప్పుడు నేను చేస్తూ ఉండాల్సిన ఆత్మీయ కసరత్తులు ఉన్నాయనే సంగతి నాకు గుర్తొస్తుంది. హెబ్రీ 5:14. ప్రార్థన, వాక్య ధ్యానం, స్వీయ పరీక్ష, సహవాసం, సేవ, త్యాగం, ఇతరుల చిత్తానికి లోబడటం, సాక్ష్యం ఇవ్వడం, ఇవన్నీ పరిశుద్ధాత్మ ద్వారా మరెక్కువ దైవభక్తి గల వ్యక్తిగా అవడానికి నాకు సహాయపడగలవు. ఆత్మీయ కసరత్తు సులువైందేమీ కాదు. మనం ప్రయాసముతో పాటుపడాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. మిన్నగా ఉండాలనుకునే క్రైస్తవుడు దేవుని కృపచేత దేవుని మహిమార్థమై అందుకోసం పరిశ్రమించాలి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ ఆత్మీయ ప్రయత్నాల్లో మీరు ప్రయాసతో పాటుపడే కొన్ని పద్ధతులేవి? ఆమెన్.